మామ నేనైతే మీకైతే ఈరోజు ఏథర్ గాడి అది 50,000 అయితే తిరిగామన్నమాట ఆల్రెడీ. సో ఎంత అయింది ఖర్చు, ఏం మెయింటెనెన్స్, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మెయింటెనెన్స్కి ఎంత అవుతుంది, పెట్రోల్ వెహికల్ లాగానే లేకపోతే ఏమైనా అయితే చెప్తాను మీకైతే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి వీడియో వచ్చేసి ఎవరు చూస్తారంటే ఏథర్ తీసుకున్న వాళ్ళ లేదా ఎలక్ట్రిక్ గాడి అయితే తీసుకుంటాము, లేకపోతే ఇంకా ప్లాన్ చేస్తున్నాము, ఆల్రెడీ యూజ్ చేస్తున్నారా అని వాళ్ళైతే మాత్రం అయితే వీడియో అయితే చూడండి, ఓకేనా. రండి మొత్తం డీటెయిల్గా చెప్తా, చూపిస్తా. సో వెహికల్ అయితే తీసుకుని మనకి కరెక్ట్గా 1 ఇయర్ అయితే అయిపోయిందనమాట. సో 1 ఇయర్లో వచ్చేసి మనము మెయింటెనెన్స్ కాస్ట్ ఎలాగంటే సేమ్ పెట్రోల్ గాడి ఎలాగ మెయింటెనెన్స్ కాస్ట్ ఉంటుందో సేమ్ దీనికి కూడా అంతేనమాట. రిపేర్లు వస్తే, తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే స్పేర్ పార్ట్స్ అంటే ఇంకా ఎక్కువే అనమాట దానికంటే, పెట్రోల్ దానికంటే. ఏమంటే సర్వీస్ కాస్ట్ సేమ్ ఉంటుంది, మెయింటెనెన్స్లో నీకు రిపేర్లు వస్తే కూడా అంతే ఉంటుంది అనమాట. సో ఏమంటే మనకి పెట్రోల్ పోస్తాం కదా, అదొకటి మాత్రం డబ్బులు మిగులుతుంది అనమాట. ఇంకా సేమ్ దీనికి ఎలాగ ఎంత కిలోమీటర్కి 1 రూపాయి 2 రూపాయలు అవుతుంది పెట్రోల్ గాడికి, దీనికి కూడా అంతే అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనది వచ్చేసి ఇది చార్జర్ పిన్ ఉంది కదా, అదైతే పోయిందనమాట మనది. ఇది చార్జర్ పిన్ను కరెక్ట్గా అవ్వట్లేదు, ఆఫ్ అయిపోతుంది, ఒకసారి లాక్ అవ్వట్లేదు అనమాట. దీన్ని అడిగితే చేంజ్ చేసేకి 4000 అని చెప్పారు, ఓకేనా. ఫస్ట్ ప్రాబ్లం ఒకటి 1 ఇయర్లో. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి ఇది వచ్చి ఇరిగిపోయింది అనమాట, మిర్రర్, సైడ్ మిర్రర్ లెఫ్ట్ది. దీనికి 800 రూపీస్ అయితే పెట్టి అయితే చేంజ్ చేయించారనమాట. తర్వాత మూడోది చేంజ్ చేసింది ఇదనమాట, బెల్ట్ కవర్ ఉంది కదా, ఇది వచ్చేసి పోయిందనమాట. అది దానికి వచ్చేసి 1250 రూపీస్ అయితే అయ్యిందనమాట. ఏంది ఓన్లీ అది ప్లాస్టిక్ అనమాట, స్ట్రాంగ్ కూడా కాదు, నార్మల్ ప్లాస్టిక్కి 1250 రూపీస్ అయితే తీసుకున్నారు ఏథర్ వాళ్ళు, ఓకే. నెక్స్ట్ టైర్ వచ్చేసి ఇది 2 టైర్ వాడుతున్నాను అనమాట. ఫస్ట్ టైర్ 20 కిలోమీటర్లలో 20,000 కిలోమీటర్లలో అయితే చేంజ్ చేశాను. సో నెక్స్ట్ టైర్ అయిపోయాక మనకి కాస్ట్ ఎక్కువైందనమాట, దగ్గర దగ్గర మనకి 1800 రూపీస్ అయిందనమాట. ఎందుకంటే ఎక్కడ చేంజ్ చేయరు కదా, షోరూంలోనే చేంజ్ చేపియాల. సో వాళ్ళైతే ఎక్కువైతే డబ్బులు అయితే లాగేశారనమాట మన దగ్గర. సో అది అందరికీ తెలిసిందే, ఇది ఓపెన్ సీక్రెట్ అనమాట. తర్వాత నెక్స్ట్ ఇంకొచ్చేసి మనకి హారన్ ఉంది కదా, హారన్ కరెక్ట్గా పనిచేయట్లేదు, ఓ సౌండే రావట్లేదు అనమాట. ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. దానికి ఒక 600-700 రూపీస్ అవుతే అవుతుంది అన్నారు రిపేర్ చేసేకి మాత్రమే, ఓకేనా. ఇది ఇంకేమైనా మిగిలిందంటే ఇంకోటి ఉందన్నమాట, చూపిస్తారండి కదా. ఇక్కడ చూస్తున్నా కదా ఫ్రంట్ సస్పెన్షన్, ఇక్కడ వచ్చేసి మనకి ఆయిల్ అయితే లీక్ అవుతుంది అనమాట దాని లోపల నుండి. ఇంకా దానికి ఒక 600-700 ఖర్చు అవుతే అవుతుంది అనమాట. దాన్ని చెక్ చేయించేకి రిపేర్ చేపియాల, ఓకే. తర్వాత ఇక్కడ ఇది ఒకటి పోయింది, ఏపీ లేదు అలాగే వదిలేసాను. దీనికి ఇది కూడా ఎంతో 200-100 రూపీస్ అవుతుంది అనమాట. ఇది ఒకటి. తర్వాత నార్మల్గా మీరు చూసుకుంటే 50,000 కిలోమీటర్లకి స్క్రాచెస్ అయితే ఫుల్ బాడీ ఫుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ, అక్కడ, అక్కడ, తర్వాత ఇక్కడ ఎన్ని ఎక్కడ చూసినా అవే ఉన్నాయి స్క్రాచెస్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్నాయి కదా క్యాప్స్, ఇది మెయిన్ అనమాట. చాలా బండ్లకైతే చూసాను పోయిందనమాట. ఏసీ ఎక్కడైతే రెండు పక్కల లేవు, ఒక్కొక్కటి 200 అని చెప్పారనమాట, 400 రూపీస్.
తర్వాత ఇక్కడ ఓపెన్ అయిపోయింది అనమాట. ఎక్కువ బెంగళూరు రోడ్స్లో వాడతారనమాట కదా, రోడ్లు అయితే బాగాలేదు కదా, డుబుకి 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 అనేసి గుంతలు మిట్లలో ఇక్కడ ఓపెన్ అయిపోయింది అనమాట. చాలా దగ్గర ఇలాగే ఉందన్నమాట. 2-3 దగ్గర అయితే ఓపెన్ అయితే అయ్యాయి అనమాట. ఇక్కడ కూడా చూస్తున్నాం కదా, ఇది కూడా ఓపెన్ అయింది అనమాట. కొంచెం లైట్గా కొత్త బళ్ళకైతే ఇలా ఉండదు. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట టోటల్ మెయింటెనెన్స్ రిపేర్లు 1 ఇయర్లో 50,000 కిలోమీటర్లకి. సో సర్వీస్ అయితే 5,000 కిలోమీటర్కి ఒకసారి 2,000 రూపాయలు అయితే పెట్టుకోండి. అంటే 10 సార్లు అయితే సర్వీస్ చేయించినామన్నమాట. 10 సార్లకి 20,000 రూపాయలు అయిందనమాట. 20,000. తర్వాత ఛార్జర్ పిన్ ఒకటి 3,000, 23,000. మిర్రర్ ఒకటి 800 ప్లస్ అక్కడ బెల్ట్ కార్డ్ ఉంది కదా కింద ప్లాస్టిక్ది, అదొక 1,300, 200 ప్లస్ 800 మిర్రర్ది 2,000 ప్లస్ అదొక 23, 25,000. తర్వాత ఆర్ ఉంది ఒక 500, తర్వాత ఇక్కడ ఒక 1,000, 25,000 నుండి 30,000 వరకు అయితే నాకైతే మెయింటెనెన్స్ కాస్ట్ అయితే పడింది అనమాట. ఇంటికి ఇన్ని రోజులకి 50,000 కిలోమీటర్లకి 1 ఇయర్ తోలిందని. ఓకే, సో ఇదనమాట ఈ లెక్క ఇలా ఉంటుంది. అంటే కిలోమీటర్కి అర్ధ రూపాయి మెయింటెనెన్స్ కాస్ట్, 50 పైసా అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఛార్జింగ్ పాయింట్ వైర్లు వేసుకోవడం పైనుండి కిందకి అదొక 4-5 వేలు మొత్తం ఉంటాయన్నమాట. Okay, so thank you. Videos చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. యూస్ఫుల్ అవుతుంది అనుకుంటా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే electric vehicle. Thank you, bye bye.